Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC అభ్యర్థులు అందుకోండి ఈ విజయాన్ని, అందుకోండి ఈ విజయ దరహాసాన్ని. ఎందుకంటే మీకోసం ఎవరూ ఇవ్వలేనటువంటి ఆఫర్స్, ఎవరూ చేయలేనటువంటి పనులు, ఎవరు తయారు చేయలేనటువంటి క్వశ్చన్స్, ఎవరు ప్రిపేర్ చేయలేనటువంటి బుక్స్, ఎవరు చెప్పించలేనటువంటి వీడియోస్, ఎవరు పికప్ చేయలేనటువంటి యాప్, ఎవరు మెయింటైన్ చేయలేనటువంటి YouTube channel only Sri Anu పబ్లికేషన్స్కు మాత్రమే దుస్సాధ్యం. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక పబ్లికేషన్, మీకు అందుబాటులో ఉండేటటువంటి పబ్లికేషన్, కమర్షియల్ లేకుండా కేవలం మా ఖర్చు వస్తే చాలు, మా మెయింటెనెన్స్ వస్తే చాలు అని మేము నమ్మినటువంటి సిద్ధాంతం కోసం పాటుపడేటటువంటి పబ్లికేషన్ ఒకే ఒక పబ్లికేషన్ శ్రీ అను పబ్లికేషన్. టెస్ట్లన్నీ కూడా పెట్టేశాము, పెట్టేస్తున్నాం. ఇక it's continuous process. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి యువత తెలంగాణ రాష్ట్రంతో పోల్చి చూసుకుంటే బాగా దెబ్బతిన్నారు. andhrapradesh యువత చాలా దెబ్బతింది. ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం వలన ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, పాఠశాల విద్యా డిపార్ట్మెంట్కి సంబంధించి చాలా లాస్ అయింది. Undoubtedly sure. 117 GO తీసుకురావటం కావచ్చు, DSC లేకుండా చేయడం కావచ్చు, టీచర్స్ని తగ్గించడం కావచ్చు, దుర్మార్గమైనటువంటి చర్యల వలన andhrapradesh యువత చాలా లాస్ అయింది. సో ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రభుత్వం అయినా మరి ఈ పోయినటువంటి ఈ లైఫ్ని పిల్లలకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఆ ఉద్దేశంతో మీకు సంబంధించినటువంటి మీరు బాగా డిప్రెషన్కి గురయ్యారు కాబట్టి మీ దగ్గర నుంచి ఎక్కువగా డబ్బులు వసూలు చేయటం, ఆ డబ్బులు మాకు నిలవ కాబట్టి మేము ఇప్పటి నుంచి ఈరోజు సాయంత్రం 12 గంటల వరకు, ఈరోజు సాయంత్రం 12 గంటల వరకు అందరి అభిప్రాయం, వ్యక్తుల యొక్క అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకుని మీకు కేవలం టెస్టులు కేవలం 200 రూపాయలకి అందిస్తున్నాం. ఈ రోజు సాయంత్రం చేసుకోండి, తర్వాత అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది, సర్వర్ ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. మీరు డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళండి, టెస్టులు తీసుకోండి, బై చేసుకోండి. చూడండి, మేము ఇచ్చినటువంటి టెస్టులు ఎవరైనా ఇస్తారా? మేము బుక్స్ కూడా ఇదే విధంగా ఉంటాయి, బుక్స్ చదవండి. అదేవిధంగా వీడియోస్ కూడా మీకు 50% ఆఫర్. తెలుగు మీడియం 1000 రూపాయలు, ఇంగ్లీష్ మీడియం కేవలం 1500కి. అదేవిధంగా బుక్స్ కూడా ఆఫర్ ఇస్తున్నాము. కాల్ చేయండి 9959376936, 9490750137, 49197212 ఈ 3 నెంబర్స్కి మీరు కాల్ చేయండి. మీకు మంచి రిజల్ట్స్ రాకపోతే నన్ను అడగండి. సో చూడండి, ఈ క్రింది వాటిని జత తెలుగు లిటరేచర్ సాహిత్యం, తెలుగు సాహిత్యాన్ని ఎంత అద్భుతంగా టెస్టులు ఎవరైనా రాష్ట్రంలో ఇవ్వగలరా? రెండు తెలుగు రాష్ట్రాలు. చూడండి, ఈ క్రింది వాటిని జత చేయండి. అప్లికేషన్, అండర్స్టాండింగ్, జత చేయటం అనేటటువంటి అండర్స్టాండింగ్, తప్పు ఒప్పులు కనబడటం అండర్స్టాండింగ్, ఇవన్నీ కూడా అండర్స్టాండింగ్ అండ్ అప్లికేషన్ సంబంధించినటువంటి క్వశ్చన్స్. కొండవీటి రెడ్డి రాజుల్లో పురిటి సుంకం విధించినది లకుమాదేవి ఆస్థానం, సి వసంతోత్సవాలు, డి శ్రీశైలంలో పాతాళ గంగకు అహోబిలం దేవాలయంకు మెట్లు. అదేవిధంగా నెక్స్ట్ దీన్ని జతపరచడం ఏంటయ్యా అంటే చూడండి, కుమార గిరిరెడ్డి, అదేవిధంగా అనవేమారెడ్డి, ప్రోలయవేమారెడ్డి, రాచవేమారెడ్డి, వీటన్నింటిని జత చేయాలి. ఇలాంటి క్వశ్చన్స్ ఎవరైనా ఇస్తారా? ఈ క్వశ్చన్స్ ఓన్లీ anupublications మాత్రమే. ప్రతి సబ్జెక్ట్, ఉదాహరణకి ఈ సబ్జెక్ట్ పెట్టాం. అదేవిధంగా ఇక్కడ చూడండి, వర్గ వికాస వర్గీకరణ సంబంధంగా ఈ క్రింది వాటిని అమర్చండి. ఇది ఎస్ఏ బయాలజీ బోటనీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. హేకెల్ పదాలతో ఆవరణ శాస్త్ర భూమికలు ప్రారంభమయ్యాయి. బి వర్గీకరణ శాస్త్ర అభివృద్ధిలో లెన్నియస్ ప్రముఖ బాధ్యుడు. సి హ్యూగో డివ్రీస్ మొక్కల్లో ఉత్పరివర్తనాలు కనుగొన్నాడు. డి కెమెరియస్ మొక్కల్లో లైంగికోత్పత్తి కనుగొన్నాడు. డిబిఏ ఏసి, అదేవిధంగా 2 ABCD, అదేవిధంగా 3 ఆప్షన్ బిడిసిఏ, 4 ఆప్షన్ ACBD, ఇలాంటివి వస్తాయి. ఇలాంటి చదివితేనే సబ్జెక్ట్ వస్తుంది. అదేవిధంగా ఉదాహరణకి నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ సంబంధించిన literature English, match the following authors with the literary movement they are associated with. చూడండి, అంటే వీటిని అసోసియేట్ చేయమన్నాడు. ఈ విధంగా చూడండి, Emerson, next Voltaire, T.S Eliot, John Keats. అదేవిధంగా next options romanticism, modernism, enlightenment, అదేవిధంగా ట్రాన్సెండలైజ్. సో ఈ విధంగా మాకు వచ్చినటువంటి బిట్లు ఈ విధంగా మీకు ఇస్తున్న అప్లికేషన్ ఓరియంటేషన్ మీకు బిట్స్ ఉంటాయి అన్నమాట. ప్రతి సబ్జెక్ట్ ఈ విధంగా ఉంటాయి. కావాలంటే యాప్ ఈరోజు చూసుకోండి. 200 ఎంత? 200 అంటే 200 అంటే కనీసం సినిమా టికెట్ రాదు. ఎందుకు పనికిరానటువంటి పుష్ప 2 చూసారా మీరు? పుష్ప 2 ఒక దొంగనే హీరోగా చేసి చూపించారు. పోలీస్ వ్యవస్థని మరి దెబ్బతీశారు. పోలీసు గొప్ప పోలీసు వ్యవస్థనే మరి ఆ సినిమాలు దెబ్బతీశారు. అలాంటి సినిమాలు మీరు చూసేది చూడండి. ఇలాంటి క్వశ్చన్స్ చదవాలి. ఇలాంటి క్వశ్చన్స్ అయితే మీ లైఫ్ ఉండదు. పుష్ప 2 చేస్తే వాళ్ళ లైఫ్ ఉంటుంది. ఆ వాళ్ళని బాగు చేయడం ఎందుకు? మీరు ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి, ఈ విధంగా చేయండి. సో మీకు DSC అనేటటువంటిది ఇంకోటి కూడా నేను చెప్తున్నాను ఈ సందర్భంగా. జనవరి 17వ తారీఖున ఎస్సీ వర్గీకరణ అనేది మ్యాక్సిమం రిపోర్ట్ ఇవ్వడానికి అవకాశం ఉంది గవర్నమెంట్కి, andhrapradesh గవర్నమెంట్కి. నెక్స్ట్ ఇచ్చినటువంటి ఒక 10 రోజుల్లో చూసుకుని నేనేమనుకుంటున్నానంటే జనవరి ఎండింగ్ కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ DSC notification రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగా చదవండి, ఎక్స్టర్నల్గా చదవండి. రేపో మాపో తెలంగాణ కూడా టెస్టులను ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా నా live కూడా సోషల్ సంబంధించినటువంటి నా live కూడా ఉంటుంది. 5 గంటల నుంచి 6 గంటల వరకు, 6 నుంచి 7 వరకేమో కరెంట్ అఫైర్స్ ఉంటుంది. నెక్స్ట్ 5 గంటల నుంచి 6 గంటల వరకే సోషల్ టెక్స్ట్ బుక్, మన anupublications బుక్ని ఏ విధంగా చదవాలి, ఏ విధంగా పాయింట్లు ఉంటాయి, ప్రతిరోజు మీకు సోషల్లో డౌట్ లేకుండా చేసేటటువంటి బాధ్యత నాది. Thank you.